కొల్లాపూర్లో రౌడీ రాజ్యం, గిరిజనులపై కాంగ్రెస్ వర్గం దాడి, మంత్రి జూపల్లి అండతోనే దౌర్జన్యం, బాధిత కుటుంబం ఆరోపణ. కొల్లాపూర్ నియోజకవర్గంలోని రౌడీ రాజ్యం నడుస్తోంది. మంత్రి జూపల్లి వర్గీయులు రెచ్చిపోతా ఉన్నారు. మంత్రి అండతో బీఆర్ఎస్ నాయకులపైన దౌర్జన్యాలకు పాల్పడుతా ఉన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం జొన్నల బోగడ గ్రామంలో బీఆర్ఎస్ గిరిజన నాయకుడు ఇంటిని బుధవారం ఉదయం ధ్వంసం చేశారు. సుమారు 30 మంది దాడులకు పాల్పడ్డారు. మంత్రి Jupally Krishna Rao అండదండలతో ఇదంతా జరుగుతుందని బాధిత కుటుంబానికి చెందినటువంటి రవినాయకు ఆరోపించారు. ఒక్కసారి నిన్న మనకు ఫోన్ చేసిర్రు, ఈ వీడియోలు కూడా పంపించారు. ఒకసారి అవి మీకు చూపిస్తా. కొట్టుకునేట్టు ఉన్నాయి ఇలా. దీని మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా స్పందించారు. చూడండి ఎట్లా ఎట్లా దౌర్జన్యం చేస్తా ఉన్నారు చూడండి వాళ్ళ ఇంటి మీద. ఇగో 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 ఈ తెలంగాణే కాంగ్రెస్ అనుచరులు. ఇగో చూడు, మహిళల మీద కూడా దాడులు. ఇగో చూడు, ఈ రౌడీ బ్యాచ్, ఈ కాంగ్రెస్ బ్యాచ్ మొత్తము మహిళల మీద కూడా దాడులు చేస్తా ఉన్నారు. పాపం మహిళలు అంటే చూడకుండా ఇగో చూడు ఎట్లా చేస్తారు చూడు, ఎట్లా వాళ్ళ కొడుతారు చూడు ఇల్లుని. ఇగో ఆమె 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 భూమి, ఆమె ఇల్లు, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా ఉన్నా కానీ వాళ్ళ మీద దాడులు చేసి ఈ విధంగా అది చేస్తా ఉన్నారు. మరి దీని వెనుక కారణం ఏంది, అసలు ఏమైంది అని చెప్పేసి నిన్న మనకు ఒక మిత్రుడు పంపించిండు. ఆ మిత్రునితో ఫోన్ మాట్లాడి ఒకసారి ఏం జరిగిందో చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం.
అన్న నమస్తే అన్న.
హలో నమస్తే బ్రదర్, నేను శంకర్ని మాట్లాడుతున్నాను లైవ్ నుంచి.
అన్న చెప్పండి అన్న.
మీరు నాకు నిన్న ఈ వీడియోలు, ఈ మీ కోర్టుకు సంబంధించిన ఈ డాక్యుమెంట్లు ఇవన్నీ పంపించారు కదా, అసలు ఏ ఊరు మీది, ఏం జరిగింది ఇష్యూ క్లియర్గా చెప్పండి నాకు.
అవునన్న, మాది జొన్నలబోగడ విలేజ్, పెద్ద కొత్తపల్లి మండలం అన్న. మాది నాగర్కర్నూలు డిస్టిక్ వస్తుంది.
ఓకే ఓకే
మాకు జొన్నలబోగడ గేట్ దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్స్ పక్కన ఒక ల్యాండ్ ఉంటుంది మాకు. ఒక అర్ధ ఎకరా, మొత్తం ఎకరా 9 గుంటలలో మేము అర్ధ ఎకరాల చిన్న రూమ్ కట్టుకున్నాము.
ఆహా
ప్లస్ చెట్లు కూడా నాటుకున్నాము, టెంకాయ చెట్లు నాటుకున్నాము.
ఓకే
అయితే జూపల్లి వర్గీయులు దాదాపు ఒక 30 మంది అకస్మాత్తుగా వచ్చేసి మా అన్న వదిన పడుకున్నారు 5 గంటల సమయంలో. పెట్రోల్ ఒక బాటిల్ తీసుకొని వచ్చి గడపార గన్ను కట్టెలు తీసుకొని వచ్చారు వాళ్ళు.
ఓకే.
ఆ సమయంలో అయితే 30 మంది వచ్చారు మొత్తం.
ఎంతమంది వచ్చారు? ఓకే.
అంటే మా ఊరి వాళ్ళు ఒక 20 మంది, వేరే ఊరు నుంచి ఒక 10 మంది.
ఓకే.
ఆ సమయంలో 5 గంటలకు ఇట్లా వచ్చినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను ఇంటికాడ నుంచి పడుకున్నా ఊర్లో. ఇక్కడ మా అన్న వదిన వాళ్ళు ఏమో చిలకలో ఉన్నారు, వాళ్ళు ఇక్కడ రూమ్ కట్టుకున్నారు, వాళ్ళు ఇక్కడే ఉంటున్నట్టు.
ఆహా. ఓకే.
నాకు వేరే వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా చాలా మంది జమ అయ్యారు, మీ రూమ్ కూలగొడతారని చెప్పేసి ఇంటిమేషన్ వచ్చింది అని చెప్పేసి నాకు ఫోన్ ఇమీడియట్గా ఇంటికాడ నుంచి వచ్చాను నేను ఇక్కడ. అయితే వాళ్ళు రెడీ అవుతున్నారు అందరూ రానికి ఈడికి. నేను పెద్ద కొత్తపల్లి ఎస్ఐ గారికి ఫోన్ చేశాను, సార్ ఇట్లా ఇట్లా సంగతి, మా ల్యాండ్ కోర్టులో ఇష్యూ ఉంది కదా, మీకు కూడా తెలుసు సార్, ఇట్లా కొడదామని చెప్పేసి 30 మంది దాకా జమ అయ్యారు సార్, ఇక్కడ కానిస్టేబుల్కి ఎవరికన్నా ఉంటే పంపించండి సార్ అని చెప్పేసి చెప్పానండి నేను.
APS
పెద్ద కొత్తపల్లి PS.
Peddakothapalli PS. Okay.
అయితే ఎస్ఐ గారు నుండి పంపిస్తాను రవి, ఏం టెన్షన్ తీసుకోకని చెప్పేసి చెప్పారు. అయితే దాదాపు హాఫ్ అన్ అవర్ అయింది, ఎవరు రాలేదు.
ఓకే. ఎంత దూరం ఉంటుంది మీ ఊరికి పెద్ద కొత్తపల్లికి?
ఆ పాటికి వాళ్ళందరూ
ఎంత దూరం ఉంటుంది?
ఒక 7 కిలోమీటర్ ఉంటుంది,
అంటే ఓ 20 నిమిషాల్లో రావచ్చు.
5 నిమిషాలే హైవే రోడ్, 5 మినిట్స్లో వచ్చేస్తారు.
ఓకే.
అయితే హాఫ్ అన్ అవర్ అయింది, వాళ్ళు రాలేదు. వీళ్ళు ఒకటేసారి అకస్మాత్తుగా వచ్చి దాడి చేసారు మా మీదకి. మా అన్న వదినను కొట్టి కింద పడేసారు. లోపల రూమ్ మొత్తం ధ్వంసం చేసారు వాళ్ళు. లోపల షెల్ఫ్లు కానీ, టైల్స్ కానీ, బయట సామాన్స్ కానీ, గోడలు కానీ అన్ని ధ్వంసం చేసారు. అవన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోలు పంపిస్తున్నాండి మేము.
ఓకే. ఓకే. చూసిన.
అయితే ఇక్కడ దీనికి కారణము పెద్దకొత్తపల్లి మండల ప్రజాప్రతినిధులు, జూపల్లి వర్గీయులు. మీరు ఏమున్నా చంపేసి రండి, మొత్తం ధ్వంసం చేసి రండి, నేను కోర్టులో ఏమున్నా నేను చూసుకుంటాను, నేను విడిపించుకొస్తానని చెప్పేసి వాళ్ళకు పంపించారు.
ఆయన కూడా లంబాడి నాయకుడు ఉన్నాడు ఆయన కూడా
పెద్ద కొత్తపల్లి లేదండి, గౌడ్స్, పెద్ద కొత్తపల్లి ప్రజాప్రతినిధి
గౌడ్. ఆయన తెల్లంగా వేసుకున్న ఆయనేనా?
ఆయన. లేదండి, ఆయన వేరే ఊరు, ఆయన కొట్టిన ఆయన వేరే ఊరు.
ఆహా.
ఆయన వీళ్ళకి సపోర్ట్ చేసేది పెద్ద కొత్తపల్లి ప్రజాప్రతినిధి
ఆహా. ఓకే. మీరు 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 బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా?
ఎంపీపీ గారు. అవునండి,
ఆహా, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు అంటే ఓకే.
మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము. నేను జస్ట్ ఒక వార్డ్ మెంబరు ప్లస్ కార్యకర్త.
ఓకే.
అయితే నేను ఎక్కువ బయట తిరగనండి, నేను పొలిటికల్ ఏం చేయను, నా పని ఏదో నేను చేసుకొని బతుకుతాము.
అసలు ఎందుకు అంటే మీ భూమిలో మీరు కట్టుకుంటే ఎందుకు వచ్చి వాళ్ళు దాడి చేసి ఎందుకు ఇది చేసిర్రు?
ఇంకా వాళ్ళు రాజకీయ కక్షతోన ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని చెప్పేసి కేవలం నాకు అధికారం ఉంది, మీ ఇప్పుడు మీది ఏం సాగదు, మీరు ఏం చేయలేరు, కూలగొడతాము అని చెప్పేసి
కోర్టుకి ఎందుకు పోయారు? కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఏదో అన్నారు, కోర్టుకి ఎందుకు పోయారు మీరు అసలు?
కోర్టు ఇది మా భూమి, వాళ్ళు ఏంటంటే అక్రమంగా ఇది భూమి మాది అని చెప్పేసి మా పాలి భాగస్తులకు వాళ్ళు లేనిపోయింది రెచ్చగొట్టి కావాలని చెప్పేసి మా మీద గొడవ.
ఆహా. అచ్చా, మీ పాలలతోని కోర్టులో వేయించినారు.
అంటే మేము వేసాము, మా పాలలకు వాళ్ళు చెప్పారు మీరు పోయి గుంజుకోండి మీ భూమి అని చెప్పేసి వాళ్ళకి రెచ్చగొడితే మాకు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పేసి మేము కోర్టులో వేసాను.
ఆహా.
ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాను.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీ భూమి మీదకి మీ పాలల మీద పాలలతో పురగొలిపితే మీరు కోర్టుకి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు.
ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాము.
ఓకే.
తెచ్చుకొని అంటే స్టేషన్లో కూడా సబ్మిట్ చేశాను, ప్లస్ ఎంఆర్ ఆఫీస్లో, ప్లస్ కలెక్టర్ సార్ కూడా సబ్మిట్ చేశాను.
ఓకే.
సివిల్ కోర్టులో ప్లస్ హైకోర్టులో నాకు ఇంత రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి నేను ముందుగానే ముందస్తుగా తీసుకున్నానట్టు ఆర్డర్. అయినా కానీ జూపల్లి గారు, మినిస్టర్ గారు ఫోన్ చేసి ఎంఆర్ఓ సార్కి, మీరు డిలీషన్ చేయకపోతే, ఆన్లైన్లో డిలీషన్ చేయకపోతే వాళ్ళ భూమి మీ మీద క్రిమినల్ కేసు పెడతామని చెప్పేసి ఎంఆర్ఓ సార్కి భయపెట్టారు.
ఎవరైనా జూపల్లి, మంత్రి జూపల్లి.
మంత్రి జూపల్లి గారు భయపెట్టారు.
ఆహా.
నేను పోయి క్వశ్చన్ చేశాను ఎంఆర్ఓ సార్కి, సార్ నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి నోటీస్ లేదు, మీరు ఎట్లా తీసేస్తారు మా భూమిని అని చెప్పేసి నేను అడిగితే, మాకు పైనుంచి ప్రెజర్ అండి, నేను ఏం చెప్పలేను, మీరేమైనా ఉంటే కోర్టులో ఉంది కదా చూసుకోండి.
తీసేసిరా ఇప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసిరా భూమిని మీది?
తీసేసారు సార్.
ఓల పేరు మీకు ఎక్కిచ్చారు మరి తీసేసి?
కోర్టులో ఉండంగానే తీసేసారు, ఎలాంటి ఇంటిమేషన్ లేదు, నోటీస్ లేదు.
అప్పుడు కోర్టు కంటెంప్ట్ కోర్టు అవుతుంది కదా, మీరు కోర్టుకు మళ్ళీ పోండి అది తీసుకొని.
అవును సార్, ఇంకా అది జరుగుతుంది. కానీ అది ఉండంగానే వాళ్ళ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగానే ఇంత దౌర్జన్యంగా వచ్చి దాడి చేసారు, కొడుకులారా మిమ్మల్ని చంపేస్తానని చెప్పేసి గడ్డపారాలు కానీ రాళ్ళు కానీ.
దాడి చేసిరు. చూసా ఆ వీడియోలో చాలా ఉన్నాయి, గడ్డపారలు ఉన్నాయి, లోపలికి పోయి ఆ టైల్స్ వాళ్ళు కొడతా ఉన్నారు ఆ షటర్ లోపల.
అవును సార్, అంత దారుణంగా చేస్తున్నారండి జూపల్లి గారు. ఇక్కడ కొల్లాపూర్ తాలూకాలో ఏ నియోజకవర్గం లేదండి, ప్రతి మా కొల్లాపూర్ నియోజకవర్గం మొత్తానికి ఇట్లా దౌర్జన్యం చేస్తారు, చాలా ఇబ్బంది పెడుతున్నారండి కార్యకర్తలకు అందరికీ. ఈ రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు కానీ ప్రజలను హింసించే పాలనతోనే ఇట్లా ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఇట్లా కొల్లాపూర్ తాలూకా ఒక్క కొల్లాపూర్ నియోజకవర్గం మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే.
చూస్తా బ్రదర్, నేను కూడా చూస్తా. అంటే ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా ఒకరోజు వస్తా ఆడికి, చూద్దాం. అంటే ఏం జరిగింది అనేది ఒకసారి నేను క్రాస్ చెక్ చేసినాక చూద్దాము. నిజంగా కూడా అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు కొల్లాపూర్ ఎమ్మెల్యే అయిన Jupally Krishna Rao.
అవునండి,
ఓకే ఓకే. మరి ఎట్లా మీరు ఫర్దర్గా మళ్ళీ ఇదంతా దాడి అయినాక పోలీసు వాళ్ళ దగ్గర కూడా మళ్ళీ పోవడం జరిగిందా? పోలీసు వాళ్ళు రావడం జరిగిందా? ఏమైనా అయిందా ముందు?
పోలీసు వాళ్ళు నిన్న నేను ఫోన్ చేసిన అందం జరిగిపోయిన తర్వాత దాదాపు ప్రవీణ్ కుమార్ సార్ కూడా నేను ఫోన్ చేశాను. సార్ మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా
అవును, ప్రవీణ్ కుమార్ గారు కూడా రెస్పాండ్ అయినట్టుంది కదా.
ఎవరు రావట్లేదు సార్. స్టేషన్ లో కూడా చేశాను, సిఐ సార్కి ఫోన్ చేశాను, ఎస్పీ సార్కి ఫోన్ చేశాను, 100 డయల్ చేశాను సార్. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు రెస్పాండ్ కావట్లేదు. మనుషులు చచ్చిపోయిన తర్వాత వచ్చి కూడా మీరు ఏం లాభం సార్? ఇంతగానో నేను రాకముందే ఫోన్ చేశాను, అయినా కానీ ఏం రెస్పాన్స్ లేదు సార్. ఏం సార్ పరిస్థితి ఇంత దారుణంగా అని చెప్పేసి కూడా సార్ను కూడా ఫోన్ చేసి నేను చాలాసేపు ఏడిచాను కూడా, ప్రవీణ్ సార్ ఫోన్ చేసి కూడా. దాని తర్వాత ప్రవీణ్ కుమార్ సార్ సిఐ సార్కి ఫోన్ చేశారు. దాని తర్వాత పెద్దకొత్తపల్లి స్టేషన్కి ఫోన్ చేసి ఇద్దరు కానిస్టేబుల్ పంపించారు. అందరు దాదాపు దాడి జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఆ ఫోటోలు వీడియోలు తీసుకుని వెళ్ళిపోయారు. దాని తర్వాత నిన్న ఈరోజు కేసు నమోదు చేస్తామని చెప్పి చెప్పారు. ఇంతవరకు ఇంకా ఏం తెలియదండి మాకు, కేసు అయిందా లేదా అనేది. ప్లస్ మా మీదనే రివర్స్ కేసు పెట్టారని చెప్పేసి తెలిసింది. నేను ఇంకా స్టేషన్ కూడా ఏం పోలేదు. నిన్న హాస్పిటల్
మీ మీద రివర్స్ కేసు పెట్టారా? ఏమైనా పెట్టారు మీ మీద?
అది నేను ఇంకా కాపీ కూడా ఏం తీసుకోలేదండి నేను.
సరే సరే చూద్దాం.
మాకు దెబ్బ.
మీరు ఫర్దర్గా ఏముందో నెక్స్ట్ అప్డేట్ నాకు ఇవ్వండి, దాన్ని బట్టి నేను కూడా ప్లాన్ చేస్తా. లేకపోతే నేను రావడం నగర్ కర్నూలు వస్తాను నేను. ఓకేనా?
Okay okay అన్న, thank you.
Right right right. So కాబట్టి మిత్రులారా చూడండి, ఎంత దుర్మార్గం అంటే కోర్టులో కేసు ఉన్నది, సరే ఆ భూమి పంచాయతీ ఏమైనా ఉంటే మాట్లాడాలి, కానీ గిట్లా వాళ్ళ మీదికి పురిగొల్పి ఇట్లా ఉసిగొల్పి ఈ విధంగా ఇబ్బంది చేస్తే Jupally Krishna Rao గుర్తుపెట్టుకో, నువ్వు మంత్రివో లేకపోతే నువ్వు రౌడీవో నాకు అర్థమైతలేదు. ఇప్పటికే నీ వల్ల ఒక ఆర్మీ కుటుంబము పాపం బజార్న పడిపోయింది. ఒక ఆర్మీ వ్యక్తిని, మాజీ సైనికుడిని గిదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి పనిచేసిండు, ఆ యాదవ సామాజిక వర్గం కోసం పనిచేసినని ఆ వ్యక్తిని నిట్ట నరికి చంపినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం కొల్లాపూర్లో జరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి, ఏం నువ్వు ఎమ్మెల్యేవా లేకపోతే రౌడీవా, నువ్వు మంత్రివా లేకపోతే గూండావా, ఏంది నువ్వు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా ఇలాంటి ఎగిరిపడ్డ చాలా మందిని ఈ గడ్డ కాలగర్భంలో కలిపేసింది. నువ్వు ఈ గడిల రాజ్యము, ఈ ఎగిరి దుంకేటువంటి రాజ్యం చేస్తే నీ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఒకసారి పవర్ దిగిపోయిన తర్వాత బిడ్డ నీ బతుకు మళ్ళీ ఎట్లుంటుందో నువ్వు ఆలోచన చేసుకో ఒకసారి. Jupally Krishna Rao నీ గూండాలకు, నీ రౌడీలకు, నీ బ్యాచ్కి చెప్పిట పేద బిడ్డల మీద దౌర్జన్యాలు చేస్తున్నారంట. కోర్టులో కేసు ఉన్నప్పుడు ఎట్లా పోతారు వాడికి, ఎట్లా పోతారు? ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు ఎట్లా డిలీట్ చేపిస్తావు నువ్వు? నేను చూస్తా, ఒకసారి క్రాస్ చెక్ చేస్తా. నేను కూడా కావాలంటే ఆ ఊరికి పోతా, అప్పుడు ఏ మోతవారులు వస్తారో ఏ పార్టీ వస్తారో సమాజానికి వాస్తవాలు కూడా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఇంత దుర్మార్గం ఉంటుంది, కట్టుకున్న ఇల్లుని కూలగొట్టి రౌడీలను పంపించి ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.